Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. శైలేంద్రను చితక్కొట్టిన దేవయాని, ఏం జరిగింది, అసలు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది ఏంటో వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళినట్లయితే మొత్తానికి శైలేంద్ర ప్లాన్ ప్రకారం వసు పైన అయితే రౌడీలు అటాక్ చేస్తారు కదా, అప్పుడే ఓ వ్యక్తి వచ్చి సేవ్ చేస్తారు. ఆ వ్యక్తి రిషి అయితే కాదండి. సో ఎవరు ఏంటి అనేది నిన్నటి వీడియోలో క్లియర్గా చెప్పాను. మన ఛానల్లో వీడియో ఉంది, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఇక వసు అనుపమని సేవ్ చేసిన వ్యక్తే వీళ్ళిద్దరిని అక్కడి నుంచి పంపించేస్తారు కదా. ఇక ఇంటికి చాలా కంగారుగా వస్తారు వస్తారా అనుపమ. అప్పుడే వాళ్ళిద్దరిని చూసిన మహేంద్ర, ఏం జరిగింది, ఎందుకంత టెన్షన్గా ఉన్నారు మీ ఇద్దరు అని అడిగితే జరిగిందంతా చెప్పేస్తారు. మహేంద్రకి చెప్పలేనంత కోపం వస్తుంది. ఇది కూడా ఖచ్చితంగా శైలేంద్ర పనే, అసలు అందులో డౌటే లేదు అని అంటే, అవును మహేంద్ర నాకు అదే అనిపిస్తుంది అని అంటుంది అనుపమ. మరింకా ఏం ఆలోచిస్తున్నారు, ముకుల్కి కాల్ చేసి ఈ విషయం చెప్పలేదా అని అంటే, హా అవును కదా, కంగారులో మర్చిపోయాం మామయ్య, ఉండండి ఇప్పుడే చేస్తాను అని చెప్పి వెంటనే ముకుల్కి కాల్ చేసి జరిగింది మొత్తం చెప్పేస్తుంది వస్తారా. స్టన్ అవుతాడు ముకుల్. నేను అనుకున్నట్లే అయింది మేడం, మీకేం కాలేదు కదా, మీరు సేఫ్గానే ఉన్నారు కదా అని అంటే, మేం సేఫ్గానే ఉన్నాం సార్, కానీ ఆ శైలేంద్ర చూసారా, మన దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయని చెప్పినా కూడా ఎంతకు తెగించాడో అని అంటే, అవును మేడం, ఇంకా వాడిని అలానే వదిలేస్తే ఇంకా ఏం దారుణాలు చేస్తాడో ఏంటో, ఉండండి వాడి సంగతి చెప్తా అంటూ కాల్ కట్ చేసి ముకుల్ వెంటనే శైలేంద్రకి కాల్ చేస్తాడు. ఇంతలో శైలేంద్ర తన గదిలో అటు ఇటు తిరుగుతూ, అబ్బా ఈ పాటికి వస్తార పని అయిపోయి ఉంటుంది, ఇక నాకు ఒక పెద్ద సమస్య తీరినట్టే, నేను ప్రశాంతంగా హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటూ ఉంటాడు శైలేంద్ర. ఇంతలోనే ముకుల్ కాల్ చేస్తాడు. ముకుల్ కాల్ చూసి, ఏంటి అప్పుడే విషయం నీ వరకు వచ్చేసిందా అనుకుంటూ అప్పుడే కాల్ ఆన్సర్ చేసి శైలేంద్ర, చెప్పండి ముకుల్ గారు అని అంటే, చెప్పాల్సింది నేను కాదు శైలేంద్ర గారు, మీరే అని అంటాడు. షాక్ అవుతాడు శైలేంద్ర. నేను చెప్పడం ఏంటి, దేని గురించి అని అడిగితే, నేనేం అడుగుతున్నానో నీకు అర్థం కావట్లేదా, వసుధార గారిపై ఎందుకు అటాక్ చేయించావు అని అడుగుతాడు ముకుల్. షాక్ అవుతాడు శైలేంద్ర. ఇదేంటి, ఈ విషయం తనకెలా తెలుసు అని అనుకుంటూ వెంటనే, వాట్, వసుధార పైన అటాక్ జరిగిందా? అయ్యో నాకేం తెలీదండి, అయినా వసుధార పైన అటాక్ జరిగితే మీరు నాకు కాల్ చేసి అడుగుతున్నారేంటి, నాకేం సంబంధం అని అంటే, శైలేంద్ర ఇక చాలు నటించింది, అటాక్ చేయించింది నువ్వేనని నాకు తెలుసు అని అంటాడు ముకుల్. అప్పుడే శైలేంద్ర, ఏంటి సార్ మీరు, నాకేం తెలియదని చెప్తున్నాను కదా, అయినా ఉరుమురుమి మంగళం మీద పడిందని ఎక్కడో వసుధారకు అటాక్ జరిగితే దానికి నాకు ఏం సంబంధం అని అడిగితే, అప్పుడే ముకుల్, వసుధార గారి పైన అటాక్ చేయించాల్సిన అవసరం నీకు తప్ప ఇంకెవ్వరికీ లేదు, రిషిని నీ దగ్గర దాచేసి ఎండీ సీట్ ఇవ్వమని వసుధారని బ్లాక్మెయిల్ చేశావు కదా, అదంతా వీడియో తీసి రివర్స్లో నీకు ఒక షాక్ ఇచ్చేసరికి ఎలా అయినా వసుధార అడ్డం తప్పించాలని తన్ని చంపేయాలనుకున్నావు. ఏంటి నాకు తెలియదు అనుకుంటున్నావా అనేసరికి మైండ్ బ్లాక్ అయిపోతుంది శైలేంద్రకి. ఏంటిది, ఈ వసుధార ముకుల్కి అన్ని విషయాలు చెప్పేసిందా? ఇప్పుడు ఏం చేయాలి నేను అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ముకుల్, నీకింకా ఒక్కరోజు టైం ఉంది శైలేంద్ర, వసుధార గారు అన్నట్టు రెండు రోజుల్లో రిషిని తీసుకురాకపోతే అప్పుడు చూపిస్తాను నీకు ఈ ముకుల్ అంటే ఏంటో. ఈలోగా వసుధార గారిపై చిన్న ఈగ వాలినా కూడా నీకు మామూలుగా ఉండదు, జాగ్రత్త, బీ కేర్ఫుల్ అని చెప్పి ముకుల్ అయితే కాల్ కట్ చేస్తాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక శైలేంద్రకైతే చెమట్లు పట్టేస్తూ ఉంటాయి. అప్పుడే దేవయాని వచ్చి, ఏంటి నాన్న ప్లాన్ సక్సెసా? ఆ వసుధార పీడ విరగడైపోయిందా? ఇక మనం ప్రశాంతంగా ఉండొచ్చు కదా అంటూ కొడుకును సరిగ్గా చూస్తుంది దేవయాని. చెమట్లు పట్టేస్తూ టెన్షన్ పడిపోతూ ఉన్న శైలేంద్రను చూసి షాక్ అవుతుంది దేవయాని. ఏంటి శైలేంద్ర, ఏమైంది, ఎందుకు ఇలా కంగారు పడుతున్నావు, ఏం జరిగింది అని అడిగితే, మోమ్ నేను అటాక్ అయితే చేయించాను, కానీ వసుధారకి ఏమీ కాకపోగా ఈ విషయం ముకుల్కి కూడా తెలిసిపోయింది. ముందే వసుధార నేను తన్ని బెదిరించినట్లు, అలాగే తను తీసిన వీడియో మొత్తం ముకుల్కి చూపించినట్టుంది. ఇప్పుడు ముకుల్ నాకు కాల్ చేసి వసుధార ఇచ్చిన టైంలోగా రిషిని తీసుకురాకపోతే నీ భరతం పడతానని నాకే వార్నింగ్ ఇచ్చాడు మోమ్ అనేసరికి చెప్పలేనంత కోపం వస్తుంది దేవయానికి. లాగిపెట్టి శైలేంద్రను ఒక్కటి కొట్టి, వసుధార సంగతి నీకు ముందే తెలీదా శైలేంద్ర? ఇంతకు ముందు రిషిపై జరిగిన అటాక్స్ చాలా వాటిల్లో కూడా వసుధార రిషిని సేవ్ చేసింది. అలాంటిది వసుధార తప్పించుకోవడం తనకు తెలియదు అనుకున్నావా? పైగా ఇప్పుడు తన దగ్గర ఒక ఆధారం ఉంది అని మర్చిపోయి కూడా నువ్వు మళ్ళీ ఇలాంటి పని ఎలా చేసావు? ఇప్పుడు చూడు ఎంత పెద్ద సమస్య వచ్చి పడిందో. ముందు వీటిలన్నింటినీ ఎలా ఎదుర్కోవాలో ఆలోచించు, కొత్త సమస్యలు సృష్టించకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దేవయాని. Thanks for watching.